Shri Gautami విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురి.
ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో ప్రకాశం జిల్లాతో పాటు Darsi నియోజకవర్గానికి చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. పార్లమెంటు సభ్యుడిగా ఐదవసారి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీలోని మాగుంట నివాసంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు పార్లమెంటు సభ్యులతో పాటు జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే Darsi municipal councillor VC Reddy, Telugu Desam party నాయకులు మార్తల యలమందారెడ్డి, కనకం శ్రీనివాసరావు, గుర్రం బాలకృష్ణ, అచ్యుత ప్రకాష్, బొగ్గరపు సుబ్బారావు, పండిత వెంకట్రావు తదితరులు ఈ విందు కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.